జగదేవపూర్ మండల కేంద్రంలో చిన్మయ మిషన్లో హనుమాన్ జయంతి ఉత్సవాలు. జగదేవపూర్ చిన్మయ మిషన్లో పూజ్యశ్రీ యజ్ఞానంద స్వామి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి ఉత్సవ కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు పారాయణం, అభిషేక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మిషన్ సభ్యులు పేర్ల సత్తయ్య, పిన్నపురెడ్డి వెంకటరెడ్డి, సముద్రాల హరినాథ్, కందుల బాలరాజ్, డాక్టర్ ప్రభాకర్, చిన్మయ మిషన్ సభ్యులు, దేవి గ్రూప్ మహిళా సభ్యులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.
జై హనుమాన్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. దేశమంతా హనుమత్ జయంతి చైత్ర పౌర్ణమిని చేసుకుంటుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో వైశాఖ బహుళ దశమిని చేసుకోవడం జరుగుతుంది. కారణం అనేక రకాలుగా ఉండొచ్చు. ఒక నానుడి కూడా ఉంది. తిరుమల కొండలలో జపాలి తీర్థంలో అంజనాద్రి కొండ మీద అంజనాదేవి తపస్సు చేసింది అని, అక్కడే ఆమెకి వాయుదేవుడు అనుగ్రహంతో రుద్ర అంశతో హనుమంతుడు జన్మించాడు అని. దానికి తెలుగు రాష్ట్రాల్లోనూ ముఖ్యంగా ఈరోజు హనుమత్ జయంతి చేసుకోవడం జరుగుతుంది. అవునా? దేవతలు అనేక మంది ఉన్నారు, కానీ హనుమంతుడు మచ్చలేని దేవుడు. ప్రపంచం మొత్తం మీద హనుమంతుడు చేసినటువంటిది ఇది తప్పు అని ఎవరూ వెళ్ళైతే చూపించలేదు. అలాంటి మచ్చలైనటువంటి దేవుడు హనుమంతుడు. అంతేకాదు, పరమ ప్రేమ స్వరూపుడు. రెండవది, తన స్వార్థం అంటూ ఏమీ లేకుండానే ప్రపంచ శ్రేయస్సు కొరమే శ్రేయస్సు కొరకే రామకార్యంగా భావించి తన జీవితం అంతా సమాజ ఉద్ధరణ కొరకు సేవ చేస్తూనే ఉన్నాడు. ఆయన భక్తులలో పరమ అగ్రగణ్యుడు అయి ఉన్నటువంటి వాడు. అంతేకాదు, జ్ఞానములో నవవ్యాకరణ పండితుడు అని రామచంద్రుల వారే అంటారు. కాబట్టి ఏ కోణంలో చూసినా కర్మయోగంలోనైనా, భక్తిలోనైనా, జ్ఞానంలోనైనా అందరికంటే ఉత్తమోత్తముడైనటువంటి హనుమంతుడిని హనుమాన్ చాలీసా రూపంలో మనం అందరం దేశమంతా కూడా ప్రార్థిస్తూ ఉంటుంది. హనుమత్ జయంతి సందర్భంగా నూట ఎనిమిది సార్లు అనేక మంది కలిసి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ అందరూ అభిషేకము సామూహికంగా చేస్తూ మరి ఆయన అనుగ్రహానికి మనమందరము పార్థులే.